Welcome to Dileep AtoZ videos. నేను మీ దిలీప్, దిలీప్ AtoZ videos. సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ వచ్చేసాను. డే 2 కాశీ అనమాట. దాదాపు ఇవాళ రెండో రోజు మన కాశీ యాత్రలో భాగంగా ఇవాళ కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే కవర్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే వాటి పేర్లు తెలియదు అనమాట. వెళ్తాయి కానీ ఏదనేది మీకు తెలియజేస్తూ ఉంటాను నేను. Welcome to day 2 Kashi. మేము తీసుకున్న రూమ్ కిందే మన తెలుగు స్టైల్లోనే హోటల్స్ ఉంటాయి. అసలు దోశ ఇడ్లీ తినేసి బయలుదేరాం. మొత్తం ఈ స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు. ఇక వెనకాల చూసారు, అందరూ తెలుగు వాళ్ళే. గంగా నదిలో స్నానం చేయడానికి వచ్చాము. గంగా నది ఒడ్డున పిండ ప్రదానాలు, అలాగే శాంతి పూజలు. ఎక్కువగా మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు అబ్బా మొత్తం కాశీ పుణ్యక్షేత్రం మొత్తం. ఇదేమో కేదార్నాథ్ ఘాట్. ఇది మనం హరిశ్చంద్ర ఘాట్కి అయితే వెళ్తున్నాం అనమాట. హరిశ్చంద్ర ఘాట్. గంగా నది. ఎస్పెషల్లీ ఏంటంటే మనం శివ ఘాట్ స్నానాలు ఆచరించి తర్వాత భోజనాలు చేసి నెక్స్ట్ ఏ టెంపుల్స్కి వెళ్ళాలి ఏంటి ఏంటి అనేది ప్రతిదీ మీకైతే తెలియజేస్తూ ఉంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే కంప్లీట్గా చూడండి.
నాకు పైసలు నా నాకు నాకు.
12:30కి భోజనానికి అయితే వెళ్తున్నాం అనమాట కాశీలో. ఆ ట్రస్ట్ పేరు మనోడికి కూడా తెలియదు, కానీ నేను భోజనం చేసి అయితే వచ్చాడంట. సర్లే ఇప్పుడు మనం ఏం తెలుసుకుందాం వెళ్ళి. లంచ్ చాలా బాగుంది అంటున్నాడు మరి. చెప్పండి.
చాలా బాగుంది. తెలుగు వంటలు మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా ఉంటాయి. వంటలు చాలా బాగుంటాయి. ఒక కర్రీ పెట్టారు, ఉప్పు, సాంబారు, చట్నీ, అలాగే పెరుగు, చాలా చాలా బాగున్నాయి. దిలీప్ కూడా నాకు ఇక్కడే పరిచయం అయ్యాడు, మంచి యూట్యూబర్.
అది
అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదేనా?
ఇదే ఈశ్వర నివాస్.
వచ్చాం మాటల్లోనే. ఈశ్వర్ నివాస్, ఈశ్వర్ నివాస్. ఈశ్వర్ నివాస్. ఇదిగోండి, ఇక్కడికైతే మనం ఫ్రీ భోజనానికి అయితే వచ్చామన్నమాట. కాశీ ఈశ్వర్ నివాస్లో చాలా అద్భుతమైన భోజనం అయితే పెట్టారనమాట. ఈశ్వర్ నివాస్ అని మన తెలుగు వాళ్ళ ట్రస్ట్ అనమాట ఇది. అసలు భోజనం కానీ కర్రీస్ కానీ రైస్ అబ్బో అసలు ఏదో మన ఆంధ్రాలో ఏదో ఇంటికాడ భోజనం చేస్తున్నట్టు ఉంది, అంత బాగున్నాయి ఫుడ్. అది కూడా చాలా బాగుంది. ఫ్రీ ట్రస్ట్ ద్వారా. మన టీం మెంబర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. గురుగారు, ట్రస్ట్ ఏ ఊరు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఇది?
విజయవాడ.
విజయవాడలో మెయింటైన్ చేస్తున్నారా? ఓకే.
ఒకే ఒక మనిషి ఆడిటర్ గారు.
ఎవరు ఇందులో భాగస్వాములు లేరు.
నిత్యం ఇంకా 365 రోజులు ఇక్కడ భోజనాలు పెడుతూనే ఉంటారు. ఎంతమంది పెడతారు డైలీ?
100 మంది.
100 మంది, 100, 110 మంది.
100.
100 అంటే 100. ఓకే. ట్రస్టులు కాశీలు ఎన్ని ఉంటాయి అంటారు మీకు తెలిసి?
వేల కొలది ఉంటాయి. వేలే, వంద కాదు.
ఇప్పుడు ఈశ్వర ట్రస్ట్లో అయితే అద్భుతమైన భోజనం అయితే చేసాం అనమాట. నిత్యం వీళ్ళు 100 మందికి భోజనాలు అయితే పెడతారు. అదొకటి ఏంటంటే ఇది విజయవాడ వాళ్ళ ట్రస్ట్ అని అంటండి. ఇది భోజనం అయితే అద్భుతం, అసలు వేరే లెవెల్. మన ఆంధ్రలో ఫుడ్ కూడా అంత బాగోదేమో, అంత బాగుంటుందని ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే అఘోరి భద్ర టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ ఆ టెంపుల్ తర్వాత ఒకటొకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, బాబా కేరాము అఘోరి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ ఈ టెంపుల్ అది ఎలాగుందో అంటే యాక్చువల్గా బయటే పెట్టేశారు బోర్డు, పర్మిషన్ లేదని చెప్పేసి, వీడియో పర్మిషన్ లేదని. ఏమన్నా అక్కడ రిక్వెస్ట్ అడుగుదాం, ఏమైనా అయితే కనుక తీస్తా వీడియో అయితే. ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే ఇక్కడికి లోపల వీడియో రికార్డ్ చేయడానికి అయితే పర్మిషన్ లేదు, ఇంకా తప్పట్లా, అందుకనే మీకు ఇలాగా నేను చూపిస్తున్నాను అనమాట. అడుగుళ్ళు కుందేలమ్మ కుందేలు. ఇదిగోండి ఫ్రెండ్స్, అఘోరి టెంపుల్ ఇలా ఉంది. ఇక్కడ అడవి కోళ్ళు, కుందేళ్ళు అన్నీ ఉన్నాయి అన్నమాట. కానీ వీడియో తీయద్దు అన్నారు వీళ్ళు ఎవరు. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే దుర్గామాత టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ ఎలాగుందో చూపెడతాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దుర్గామాత టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. టెంపుల్ చూపిస్తా చూడండి. దుర్గామాత టెంపుల్, దుర్గామాత టెంపుల్. కాశీ దుర్గామాత అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అలాగే కార్తీక సోమవారంలో భాగంగా మన ఆంధ్ర సంప్రదాయం ప్రకారంగా ఇక్కడ కార్తీ ఉసిరికాయ దీపం కూడా వెలిగించేసాము. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వేరే టెంపుల్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ దుర్గామాత టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టెంపుల్ భయ్యా?
సంకటమోచన ఆంజనేయ స్వామి హనుమాన్.
సంకట మోచ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట ఇప్పుడు.
హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. సంకటమోచ హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాం. మొబైల్ ఫోన్స్ లోపల వీడియో రికార్డింగ్ అయితే పర్మిషన్ లేదంట. మ్యాక్సిమం ఏమైనా ఉంటే కనుక ట్రై చేస్తా ఖచ్చితంగా. సంకటమోచ హనుమాన్ టెంపుల్ దర్శనం అనంతరము వేరే టెంపుల్కి అయితే వెళ్తాం అనమాట. అంటే యాక్చువల్గా గుడిలో వీడియోస్ అయితే తీయడానికి లేదు, అందుకనే ఎంట్రన్స్ తీసాను అనమాట జస్ట్. భయ్యా, next temple?
Birla temple. Banaras University.
Birla temple. Banaras university Birla టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట, హనుమాన్ టెంపుల్ దర్శనం అనంతరము. ప్రస్తుతానికి బనారస్ యూనివర్సిటీ రోడ్లో అయితే తిరుగుతున్నాం అనమాట మనం. విశ్వనాథ్ టెంపుల్. టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. లోపలికి వెళ్ళి చూద్దాం, ఇంకా పెద్దగా ఉంది.
యూనివర్సిటీ ఉంటుంది ఇది.
అవును. కాశీ ట్రిప్లో భాగంగా ఇప్పుడు మనం ఏంటంటే బనారస్ యూనివర్సిటీలో ఉన్న విశ్వనాథ్ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. లోపలికి వీలైనంత మాత్రం పర్మిషన్ ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో తీస్తా. లేకపోతే బనారస్ యూనివర్సిటీలో ఉన్నటువంటి విశ్వనాథ్ టెంపుల్ అద్భుతమైన దర్శనం, అద్భుతమైన కట్టడం. సరే, ఎంత బాగుందో. ఇప్పుడే మంచిగా కోల్డ్ కాఫీ అయితే తాగాం, బాగానే ఉంది. 40 రూపాయలు మాత్రమే. విశ్వనాథ్ టెంపుల్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాం మనం. టెంపుల్
త్రిదేవ్ మందిర్.
శ్రీదేవి మందిర్.
త్రిదేవ్.
త్రిదేవ్. నెక్స్ట్ గుడికి వచ్చేసరికి త్రిదేవ్ మందిర్కి అయితే వెళ్తాం అనమాట, కాశీలోనే అది కూడా. ఇప్పుడు బనారస్లో ఉన్న విశ్వనాథ స్వామి వారి దర్శనం అనంతరము త్రిదేవ్ మందిర్కి అయితే వచ్చాం అనమాట. టెంపుల్ చూడండి ఎంత బాగుందో, త్రిదేవ్ మందిర్. భయ్యా, నెక్స్ట్ మందిర్?
नेक्स्ट टेम्पल है इधर तुलसी मानस मंदिर है।
తులసి మానస మందిర్.
हाँ, स्वामी तुलसीदास का टेम्पल है।
ఓకే.
जो रामायण कथा लिखा था।
ఓకే ఓకే ఓకే. భయ్యా, నెక్స్ట్ మందిర్?
नेक्स्ट मंदिर गवालम्बा। इधर हिंदी में कौड़ी माता, तेलुगु में गवालम्बा।
గౌలాంబ టెంపుల్. తెలుగులో ఫేమస్ అంట ఇప్పుడు వెళ్ళే గుడి గౌలాంబ టెంపుల్ అంటారు. మన కాశీలో తెలుగు వాళ్ళు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చినటువంటి టెంపుల్ గవలాంబ టెంపుల్. అంటే వీళ్ళ లాంగ్వేజ్లో అమ్మవారిని ఏమంటారంటే కోడి టెంపుల్ అని అంటారంట. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. గవలాంబ టెంపుల్. తెలుగువారు కాశీ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువగా వస్తారంట ఈ టెంపుల్కి.
ఫ్రెండ్స్, ఇప్పుడు గవ్వలమ్మ తల్లి గుడికి అయితే వచ్చామన్నమాట మనం. చెల్లి కాదండి, శివునికి అక్క, శివునికి అక్క అనమాట. అలాగే ఈవిని దర్శించుకున్న అనంతరము నెక్స్ట్ పక్కనే ఉన్న బాగ్లాముఖి దేవి టెంపుల్ అయితే దర్శించుకోండి. ఎక్కువ మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఈ టెంపుల్కి బాగా ఎక్కువగా వస్తారంటాను. ఓకేనా? గవలాంబాదేవి గుడి అనంతరము 100 శివలింగాల గుడికి అయితే మనం వచ్చామన్నమాట. టెంపుల్ ఎలాగుందో చూడండి, చూపిస్తా. గోశాల.
హర మహాదేవ శంభో శంకర నమ పార్వతి హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర నవ పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివలింగాలు చూసారా ఎన్ని ఉన్నాయో శివలింగాలు. నవ పార్వతీ ఒక శివలింగం ఒక్కొక్క కలర్లో ఉంది. నమః అన్నపూర్ణాదేవి టెంపుల్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో, అసలు చాలా బాగుంది, బాగా కట్టారు. ఇవి వేరే లెవెల్ అనమాట. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. శివలింగం చూసారా, శివలింగం ఎంత అద్భుతంగా ఉందో. హర హర మహాదేవ శంభో శంకర నవ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు 120 శివలింగాల దర్శనం అనంతరము సూర్యదేవుని మందిరానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మనం లాస్ట్ టెంపుల్ అనమాట. మన ట్రిప్లో ఇవాళ క్లోజ్ అయిపోద్ది. తర్వాత హారతి, గంగా హారతికి వెళ్తాం. ఇప్పుడు మనం సూర్య ఆదిత్య టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. కానీ వస్తే చాలా అద్భుతమైన టెంపుల్. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర నవ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. చూడండి సొరంగంలా ఉంది భూమిలోకి. కిందకెళ్ళి చూపెడతాయి ఎంత కింద దిగుతున్నాం మేము ఏంటనేది. అనేది డైరెక్ట్ గంగలోకి వెళ్ళిపోతుంది ఏంటి?
గౌరీ కుండ, అరే కుండ కింద నుంచి
ఇది నుయ్యబ్బా.
నీళ్ళు తీసుకొచ్చి తడుపుతున్నారు ఇవన్నీ. రండి స్వామి, ఓం నమ శివాయ.
ఇదిగోండి చూడండి ఎంత లోతులోని కిందకు వచ్చామో.
3000 కిలోమీటర్ల లోపల లోతు ఉంటుందంట. లోతు.
ఓం నమ శివాయ. ఎంత ఏదైనా పూర్వకాలం కట్టడాలు వేరండి, ఏదేమైనా సరే. చూడండి ఈ కోనేరు అత్యంత లోతులో ఉంటుందంటండి. మేము అందుకని ఎవరు దిగల. ఇక ఎవరు చూడండి మెట్లు.
ఫైనల్ టెంపుల్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గంగాహారతికి అయితే వెళ్తున్నాము హడావిడి హడావిడిగా. ఝాన్సీ రాణి, ఝాన్సీ లక్ష్మీబాయి స్టాచ్యూ చాలా అద్భుతంగా ఉంది. చూసారు కదా ఎలా ఉందో ఝాన్సీ బాయ్. ఇప్పుడు దాదాపు కాశీలోనే ఒక 10 గుళ్ళు అయితే తిరిగాం అనమాట మేము 9 మెంబర్స్ కలిసి. ఈయన మన తెలుగు ఆయనే, ఈయన ఒక ఎలక్ట్రికల్ వెహికల్, ఈయన ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అనమాట. ఫస్ట్ మన తెలుగు ఆయన కాంటాక్ట్ నెంబర్ చెప్తాడు, వినండి. మీకు ఎప్పుడైనా అవసరం అయితే కనుక కాశీ వచ్చినప్పుడు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, మీకు రెస్పాండ్ అవుతారు. మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9676.
9676.
8878.
8878.
38.
38. మరి your contact number?
91.
91.
18.
18.
62.
62.
28.
28.
59.
5 59.
9.
ఈ కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరు దాదాపు ఈ కాశీలో ఉన్న మ్యాక్సిమం అన్ని టెంపుల్స్ అన్నీ తిప్పుతారనమాట. ఓకేనా? తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి కాల్ చేసి రండి.
కాశీ అంటే మోసం, మోసం లేకుండా చూపించే బాధ్యత మాది.
రీజనబుల్. అది ఎటువంటి మోసాలు లేకుండా. ఓకేనా?
అసలు ఎంటర్ అయితేనే మోసం పరిచయం అవుతుంది.
అవును, ఖచ్చితంగా.
తర్వాత దర్శనం.
మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఈయన తెలుగులో మాట్లాడాలనుకుంటే ఈయనతో, హిందీలో మాట్లాడాలంటే ఈయనతో మాట్లాడండి. వీళ్ళకి కాంటాక్ట్స్ అయ్యి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా. Okay, thank you.
Okay.
Bye. మీ పేరేం పేరు?
రాజు.
రాజు.
Your name?
Sonu.
Solu. Okay.
Sonu.
ఈయన పేరు రాజు, ఈయన పేరు సోను.
సోను.
ఓకే, సోను సూద్ నయ్యే.
సోను.
ఓన్లీ సోను.
సోను.
కాశీలో గంగా హారతి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓకే, బాయ్ బాయ్, నమస్తే. మహాదేవ్.
మహాదేవ్ మహాదేవ్.
మహాదేవ్.